అవకాశం ఇచ్చిన శ్రీనివాస డిగ్రీ కాలేజ్ యాజమాన్యానికి, ఇక్కడ వచ్చిన విద్యార్థులకు వాళ్ళ భవిష్యత్తును ఈ ఇంటర్వ్యూ ద్వారా ముందుకెళ్ళాలని, వాళ్ళ ఇది నాన్ IT కిందికి డిగ్రీ క్వాలిఫికేషన్, ఎనీ డిగ్రీ, ఆ డిగ్రీ కింద మీ అందరికీ ఇంటర్వ్యూలో మంచి మార్కు రావాలా, ఆల్ the best చెప్పుకుంటున్నాను. ఇది స్టేట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన రోజు నుంచి అభివృద్ధి ఒక సైడు, సంక్షేమం ఒక సైడు అనే నినాదంతో తీసుకొని ముందుకెళ్తున్నారు. ఎందుకంటే చదువుకున్న విద్యార్థులకు ఖచ్చితంగా టెక్నికల్ ఎడ్యుకేషన్ కానీ స్కిల్ డెవలప్మెంట్ మీకు డెవలప్ చేస్తేనే కానీ ఇప్పుడున్న కార్పొరేట్ వ్యవస్థలో మీ అందరికి ఉద్యోగాలు వచ్చి మీరు అక్కడ పని చేయగలరని ఒక కాన్ఫిడెన్స్ వస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ గవర్నమెంట్లో ఉద్యోగ అవకాశాలు కల్పించాలా. ఖచ్చితంగా సంక్షేమం ఒకటే కాదు, సంక్షేమంతో పాటు స్కిల్ డెవలప్మెంటు, వాళ్ళకున్న నాలెడ్జ్ని కానీ టెక్నికల్ వాల్యూస్ని కానీ లాంగ్వేజ్ని కానీ డెవలప్ చేస్తే ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుందని విద్యార్థులకు ఈ విధంగా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా job mela కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా ఆల్ the best చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన శ్రీనివాస్ డిగ్రీ కాలేజ్ job mela కండక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much.